Praise the Lord. Happy Christmas. Christmas ఆరాధనలు చాలా సంతోషంగా, ఎంతో ఘనంగా జరుగుతున్నట్లున్నాయి. దేవునికే మహిమ కలుగునుగాక. కొద్దిసేపు ఈ వీడియో చూద్దాం. ప్రజా సంఖ్యలో చేర్చబడటానికి కైజరు ఔగుస్తు ఆజ్ఞకు లోబడి మరియా యోసేపులు బెత్లహేముకు చేరుకుంటున్న సమయం ఇది. బెత్లహేము ప్రయాణములో ఉన్న మరియా తన జీవితంలో జరిగిన ప్రతి సంఘటనలను ఒక్కసారిగా జ్ఞాపకం చేసుకుంటుంది. నజరేతు ఊరువాడగు యోసేపు అనే యవనస్తునితో మరియకు ప్రదానం చేయబడింది. తన జీవితం సంతోషంగా, ఎంతో అందంగా ఉంటుంది అని ఆలోచన చేస్తూ తన కుటుంబం కోసం ప్రార్థిస్తున్న ఒక అందమైన అమ్మాయి ఈ మరియా.
నా కుటుంబం బాగుండాలి. నాకు వివాహం జరిగిన తర్వాత నేను, నా భర్త నీ దగ్గర నమ్మకంగా ఉండాలి తండ్రి.
ఇలా మరియా ప్రార్థిస్తూ ఉండగా గాబ్రియేలును దూత మరియకు ప్రత్యక్షమై, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. పరిశుద్ధాత్మ శక్తి నిన్ను ఆవరించుట వలన నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతమైన దేవుని కుమారుడనబడును అని దూత మరియకు తెలియజేసింది. ఈ మాట విన్న మరియ కంగారుపడి,
నేను కన్యకను కదా, నాకు జరుగుతున్న ఈ వింత చూసి ప్రజలు ఏమనుకుంటారో, నాకు కాబోయే భర్త నన్ను అంగీకరిస్తాడో లేదో, నా జీవితం ఏమవుతుందో ఏమో. ఏమైనా నేను దేవుని చిత్తానికి లోబడతాను.
ప్రజలు మరియ కోసం తెలుసుకొని నానా విధాలుగా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. యోసేపు మరియకు జరిగినది విని మరియను అవమానపరచకుండా ఆమెను విడిచిపెడదాం, ఏం జరిగినా దేవుని చిత్తమే అని అనుకున్నాడు. ఒకరోజు నిద్రలో ఉన్న యోసేపుకు దూత కనిపించి, మరియ దేవుని శక్తి వలన గర్భం ధరించిందే గాని ఆమె ఏ తప్పు చేయలేదు, ఆమెను నీ భార్యగా చేర్చుకున్నటకు సందేహపడకు అని చెప్పింది. మరియ గర్భం ధరించినది దేవుని శక్తి వలన అనే సంగతి మరియా యోసేపులకు తప్ప ఊరి ప్రజలకే గాని వారి తల్లిదండ్రులకే గాని ఎవ్వరికీ ఏమీ తెలీదు, అర్థం కాలేదు. మరియ ఏదో తప్పు చేసింది అని అవమానపరిచారు, నిందించారు. కానీ యోసేపు మరియలు దేవుని చిత్తమునకు లోబడి అన్నింటినీ విడిచిపెట్టి అందరికీ దూరంగా వచ్చేశారు.
యోసేపు వారి కుటుంబ లెక్కలు రాయించడానికి వెళ్లేలోపు బెత్లెహేములో చీకటి పడడంతో నిండు గర్భిణి అయిన తన భార్యను తీసుకొని సత్రమునకు వెలగా అక్కడ స్థలం లేకపోవడంతో వేరే దగ్గరకు వెళ్లే ప్రయత్నం చేశారు. ఈలోపు మరియకు ప్రసవ వేదనలు ప్రారంభమయ్యాయి. యోసేపు అక్కడ ఉన్న ప్రతి తలుపు కొట్టి సాయం చేయమని బ్రతిమలాడాడు. కానీ వారి మీద ఉన్న తప్పుడు అభిప్రాయం వల్ల ఎవరూ వారికి సాయం చేయటానికి ముందుకు రాలేదు. ఏం చెయ్యాలో తెలియని నిస్సహాయ స్థితిలో ఉన్న యోసేపు ఏడుస్తూ నిలబడ్డాడు. ఇంతలో మరియ పెద్ద కేక పెట్టి
ఏమండి? పిల్లాడి తల బయటికి వచ్చేసింది, త్వరగా రండి.
అని యోసేపుని పిలిచింది. వెంటనే యోసేపు కళ్ళు తుడుచుకొని మరియ దగ్గరికి వెళ్ళి ఏం చెయ్యాలో తెలియక సతమతమవుతుంటే
త్వరగా ఏదో ఒకటి చేయండి. నొప్పులు నేను భరించలేకపోతున్నానండి.
అని స్పృహ తప్పుతుంది. మరియను చూసి ఏం చెయ్యాలో తెలియక బయటికి వచ్చిన ఆ పిల్లాడి తల పట్టుకొని బయటకు లాగి నడు రోడ్డు మీద తన భార్యకు తానే ప్రసవం పోసుకున్న భర్తగా చరిత్రలో మిగిలిపోయాడు. అప్పుడు మరియ పరిస్థితి, ఆ బిడ్డ పరిస్థితి చూసి ఒక పెద్దావిడ వారి దగ్గరికి వెళ్ళి వారికి సాయం చేయటం ప్రారంభించింది. అక్కడ ఉన్న సత్రం యజమాని తన సత్రంలో పశువుల పాకలో వారికి చోటిచ్చి పశువుల తొట్టెలో పొత్తిగుడ్డలతో చుట్టి శిశువుగా ఉన్న యేసుక్రీస్తు ప్రభువారిని పడుకోబెట్టారు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములోనికి రావటానికి ఎంత కష్టపడితే మనమేమో Christmas అనే పేరు చెప్పుకొని లోకంలో హడావిడి ఆర్భాటాలు చేసుకొని మా పక్క చర్చ్ Christmas కంటే మా చర్చ్ Christmas చాలా గ్రాండ్గా చేశామని అల్లరి వేషాలు పోకిరి చేష్టలు చేసుకొని తిరుగుతున్నాం. Christmas ప్రోగ్రాం ఎందుకింత హడావిడిగా ఆర్భాటంగా చేస్తున్నారు అని ఏ దైవజనునికైనా అడిగితే, ఇలా చేస్తేనే కదా మన ప్రోగ్రాంకి జనాలు వస్తారు, అలా జనాలు వస్తేనే కదా మన ప్రోగ్రాం సక్సెస్ అవుతుంది, అప్పుడేగా మన సంఘం అన్ని సంఘాల కంటే పెద్ద సంఘం అవుతుంది. అందరూ ఇదే ఆలోచనలతో ప్రోగ్రాంలు చేసుకుంటూ హంగులు ఆర్భాటాలు చేసుకుంటూ విచ్చలవిడతనానికి సంఘంలో చోటిస్తున్నారు. Christmas చెయ్యండి, యేసుక్రీస్తు వారు పుట్టడం వల్ల లోకంలో జరిగిన మేలు కోసం చాటి చెప్పండి. అంతేగాని సంఘంలో విచ్చలవిడతనానికి చోటివ్వద్దు. దేవజనులారా, దేవుడు మీకు ఇచ్చిన గొప్పతనాన్ని దేవుని మహిమ కొరకు వాడండి. ఈ Christmas అయినా దేవుని హృదయాన్ని సంతోషపెట్టేలా చేద్దాం. Happy Christmas. God bless you.